ఒక రాజు ఉన్నాడు, జనశ్రుతి. అతని దాతృత్వం అద్భుతం. తన రాజ్యంలో ఎవ్వరూ ఆకలితో నిద్రపోరు. ఎవరు సహాయం అడిగినా అతని తలుపు ఎప్పుడూ తెరిచే ఉంటుంది. అతని రాజ్యం ఆనందంతో నిండిపోయింది. కానీ ఒక విరిగిపోయిన రథచక్రం దగ్గర కూర్చున్నవాడు ఒక మహారాజు కన్నా ఉన్నతుడు ఎలా అవుతాడు? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక రాత్రి ఆకాశంలో ఎగురుతున్న రెండు హంసలు రాజు గురించి మాట్లాడుకుంటున్నాయి. ఒకటి అన్నది, జనశ్రుతి దానం గొప్పది. మరొకటి నవ్వుతూ సమాధానమిచ్చింది, అతడి కీర్తి రైకుడితో పోల్చగలమా? ఆ మాటలు రాజు చెవున పడ్డాయి. అతడి హృదయం కదిలిపోయింది. నాకంటే గొప్పవాడా ఆ రైక్వుడు అని రాజు అన్వేషణ ప్రారంభించాడు. అతడు అడవులు దాటాడు, ఊర్లు దాటాడు, గిరిజనాలు దాటాడు. మహారాజులా కాక ఓ జిజ్ఞాసువులా ఎతికాడు. చివరికి ఓ చిన్న గ్రామంలోకి అడుగుపెట్టాడు. అక్కడ రథచక్రం దగ్గర కూర్చున్న ఒక సాధువు కనిపించాడు. పాత బట్టలు, ధూళితో నిండిన శరీరం, కానీ కళ్ళల్లో మాత్రం లోతైన శాంతి మెరిసింది. రాజు కాసేపు అయోమయంలో పడ్డాడు. ఇంత సామాన్యుడా రైక్వుడు అని అనుకున్నాడు. కాని హృదయం చెబుతూ ఉంది, నేను వెతికేవాడు ఇతనే అని. అతడు వంగి నమస్కరించాడు. ఓ మునీంద్రా, నీ వద్ద ఉన్న జ్ఞానాన్ని నాకు బోధించు. రైక్వుడు నిశ్శబ్దంగా చూశాడు. ఆ నిశ్శబ్దంలో ఒక లోతైన శాంతి కనిపించింది. అతడు మృదువుగా అన్నాడు, నీవు ఇచ్చేది అన్నం, బంగారం, వస్త్రం. అది శరీరాన్ని తృప్తిపరుస్తుంది. కానీ నేను బోధించేది సంవర్గ విద్య. అది ప్రాణాన్నే పరమసత్యంలో లీనమవ్వజేస్తుంది. గాలి, అగ్ని, జలం అన్నీ చివరికి ఒకే శక్తిలో కలుస్తాయి. అదే పరబ్రహ్మం. దానిని గ్రహించిన వాడికి దానం అవసరం ఉండదు. దాన్ని గ్రహించిన వాడే లోకానికి దానం. రాజు కళ్ళల్లో కన్నీళ్లు తారాడాయి. అతడు గ్రహించాడు, సంపదల కన్నా, కీర్తి కన్నా సత్యజ్ఞానమే పరమ సంపద అని. ఆ క్షణంలో అతడి అహంకారం కరిగిపోయింది. ఇలా విరిగిపోయిన ఓ రథచక్రం దగ్గర కూర్చున్న ఓ సాధువు ఒక మహారాజుకి కూడా గురువయ్యాడు. ఉపనిషత్తులు చెబుతున్నాయి, జ్ఞానం ఎక్కడ దాగు ఉందో మనం ఊహించలేము. కొన్నిసార్లు అది గ్రంథాల్లో కాదు, ధూళితో కప్పబడిన ఓ సాధువులో కూడా దాగి ఉంటుంది.